రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయాలని ఈ నెల ఇరవై నాలుగున నల్గొండ తహసీల్దార్ కార్యాలయం వద్ద చేపట్టే రిలే నిరాహార దీక్షలు జయప్రదం చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు పాలడుగు నాగార్జున పిలుపునిచ్చారు. అలాగే ఈ నెల ఇరవై ఎనిమిది జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు జరిగే మహాధర్నాకు పెద్ద ఎత్తున తరలిరావాలని కోరారు. సిపిఎం నల్గొండ మండల కమిటీ సమావేశం బొల్లు రవీందర్ అధ్యక్షతన ఎర్రయ్య హాల్లో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన పాలడుగు నాగార్జున మాట్లాడుతూ గ్రామాలలో ప్రజల సమస్యలు తీవ్రంగా ఉన్నాయని, ప్రభుత్వ అధికారులు ప్రజల సమస్యలను పట్టించుకోవడం లేదని విమర్శించారు. ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీలకు బడ్జెట్లో కేటాయింపులు లేవని, సన్న ధాన్యాలకు బోనస్ ఇంతవరకు వేయలేదని విమర్శించారు. నిరుపేదలకు ఇస్తామన్న ఉపాధి హామీ, ఆత్మీయ భరోసాను అర్హులైన అందరికీ అందించాలని డిమాండ్ చేశారు. ఇరవై రోజుల పని నిబంధన తొలగించి భూమి లేని పేదలకు తక్షణమే వర్తింపచేయాలన్నారు. అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యురాలు కొండా అనురాధ, నల్గొండ మండల కార్యదర్శి నలపరాజు సైదులు, సభ్యులు పోలే సత్యనారాయణ, కొండ వెంకన్న, జిల్లా అంజయ్య, గోలి నరసింహ, ఏపూరి జానయ్య, కట్ట అంజయ్య, సైదులు, కండె యాదగిరి తదితరులు ఉన్నారు.
ముఖ్యంగా రైతాంగానికి సంబంధించినటువంటి కానీ, నల్గొండ జిల్లాకు సంబంధించి ప్రాజెక్టుల విషయంలో కానీ పెండింగ్లో ఉన్నటువంటి వాటి విషయంలో నిధులు కేటాయింపు సక్రమంగా లేదు. లేదు బీసీలకు సంబంధించినటువంటి పదకొండు వేల కోట్లు కేటాయింపడం చేయడం కానీ, లేదా దళితులకు సంబంధించి మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే బడ్జెట్లో మీరు అత్యధిక నిధులు కేటాయించాలి. మినిమం ఏడు వందల యాభై కోట్లు ఒక్క దళిత బంధుకి ఇవ్వాలి. బీసీలకు సంబంధించినటువంటి వాళ్ళకు ఒక నలభై వేల కోట్లన్నా మీరు పెట్టాలి. కానీ ఈ ప్రాధాన్యత రంగాలకు బడ్జెట్లో కేటాయింపులు లేవు. మరి అభివృద్ధి చేస్తా అంటున్నారు, ఎట్లా సాధ్యమైద్ది? అందుకనే ప్రభుత్వం చెప్పేటప్పుడు ఒక రకంగా చెప్తున్నది, ఇచ్చేసరికి ఒక రకంగా ఇస్తున్నది. కాబట్టి ఇప్పటికైనా బడ్జెట్ పైన సమీక్ష జరుగుతుంది. సమీక్షించి ప్రాధాన్యం ఉన్నటువంటి రంగాలకు బడ్జెట్లో కేటాయింపులు పెంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాలపైనే గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రతి దగ్గర సర్వేలు చేయడం జరిగింది. అనేక సమస్యలు వచ్చాయి. గత ఆరేళ్లుగా రేషన్ కార్డుల పంపిణీ అనేటువంటి లేదు. నాలుగు సంవత్సరాలుగా కనీసం భర్త చనిపోయినటువంటి వాళ్ళకి పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అగమ్య గోచరంగా ఉంది. ఎవరు చెప్పుకోవాలన్నా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. మొత్తం కూడా వ్యవస్థ చూసినప్పుడు చాలా అవినీతిమయం అయిపోయింది. అది రెవెన్యూ వ్యవస్థ కానీ, పోలీసు యంత్రాంగం కానీ, ఏ డిపార్ట్మెంట్ చూసినా కూడా అత్యధికమైనటువంటి అవినీతిమయంగా అయింది. డబ్బులు ఇస్తేనే పనులు అయ్యేటువంటి పరిస్థితి అని చెప్పి ప్రజలు గగ్గోలు పెట్టేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సమస్యల పరిష్కారం కోసమే రేపు ఇరవై నాలుగో తారీఖు నాడు పెద్ద ఎత్తున నల్గొండ తహసీల్దార్ కార్యాలయం ముందు మేము నిరాహార దీక్ష కార్యక్రమం చేపట్టడం జరిగింది. అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొనాలని, ఇరవై ఎనిమిదో తారీఖు నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యలపైన పెద్ద ఎత్తున ఉద్యమాలు కొనసాగిస్తున్నాం. ఈ ప్రభుత్వ విధానాలు ఈ రకంగానే కనుక కొనసాగితే పెద్ద ఎత్తున ప్రజలు తగిన బుద్ధి మూల్యం చెల్లించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను.
ఈరోజు నల్గొండ మండల సిపిఐఎం మండల కమిటీ సమావేశం జరుగుతూ ఉన్నది. గత సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలకు అనుగుణంగా మొత్తం మండలంలోని ఇరవై గ్రామ పంచాయతీలలో మేమంతా కూడా సిపిఎం పార్టీగా సర్వేలు నిర్వహించి ఒక డెబ్బై రకాల సమస్యల్ని గుర్తించినాం. ఈ డెబ్బై రకాల సమస్యలతో ఉన్నటువంటి బాధపడుతున్నటువంటి వ్యక్తులందరినీ కూడా రేపు ఇరవై నాలుగో తేదీ నాడు ఎంఆర్ఓ ఆఫీస్కు రాగలరని చెప్పేసి, ఎంఆర్ఓ ఆఫీస్ ముందు నిరాహార దీక్ష చేయాలని చెప్పేసి మేము పిలుపునిస్తా ఉన్నాం. ఈ పిలుపు భాగంగా పిలుపులో భాగంగా అందరూ కూడా ఏ సమస్యతో బాధపడుతున్న వాళ్ళందరూ కూడా ఈ నిరాహార దీక్షలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం.
ఈరోజు నల్గొండ మండల కమిటీ సమావేశం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతుంది. నల్గొండ మండలంలోని చాలా అనేక గ్రామాల్లో ప్రజా సమస్యలపై పోరుబాట నినాదంతో అన్ని గ్రామాల్లో సర్వే చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళిన గ్రామాలలో వారి వారి సమస్యలు అనేకమైనవి, రేషన్ కార్డులని, పెన్షన్లని చాలా సమస్యలు వాళ్ళు చెప్పారు. కాబట్టి ఆ సమస్యలన్నీ పరిష్కారం చేయడానికి రేపు ఇరవై నాలుగో తారీఖు ఎంఆర్ ఆఫీస్ ముందు నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై ఎనిమిదో తారీఖు లాస్ట్ కలెక్టరేట్ ముందర కూడా రెండు వేల మందితోటి కూడా ధర్నా చేసి వారి యొక్క సమస్యలన్నీ పరిష్కారం చేయడం కోసము మేము సిపిఎం పార్టీగా ప్రోత్సాహం అందరికీ తెలియజేయాలని చెప్తున్నాం.